అనంతపురం జిల్లా పోలీస్ కార్యాలయంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటే జిల్లా ఎస్పీ జగదీష్ బాబు దంపతులు ఈ వేడుకల్లో పాల్గొని సాంప్రదాయబద్ధంగా భోగి మంటలు వేశారు. ఎస్పీ స్వయంగా ఉట్టి కొట్టి అందరినీ ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా ఆయన తన యొక్క చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ గాలిపటాలు, బొంగరాలతో ఆడుకున్నటువంటి రోజులు మధురమైనవని అన్నారు. అనంతరం ముగ్గుల పోటీలో విజేతలకు బహుమతులు అందజేసి జిల్లా ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
మన డిపిఓ ప్రిమైసెస్లో పోలీస్ ఫ్యామిలీస్ అందరికీ కూడా సంక్రాంతి మరియు భోగి పండుగ సందర్భంగా సో డిఫరెంట్ యాక్టివిటీస్, ఈ ముగ్గులు పోటీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా అనంతపురం జిల్లా ప్రజలందరికీ, మీడియా మిత్రులకి, మరి పోలీస్ ఫ్యామిలీకి, పోలీస్ అన్ని కుటుంబాలకు అందరికీ కూడా నా తరపు నుంచి సంక్రాంతి, భోగి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరంలో అందరికీ కూడా దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇస్తూ happiness and success and health అందరికీ కూడా ఇచ్చి అందరికీ మంచి చేయాలని దేవుడిని కోరుకుంటున్నాను. అవునండి, సో అందరూ పోలీస్ వాళ్ళ ఫ్యామిలీస్కి అండ్ ఉమెన్ ఎవరు పోలీస్ ఫోర్స్ ఉన్నారు వాళ్ళందరికీ కూడా ముగ్గుల పోటీ ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంట్లో ప్రైజెస్ అండ్ వచ్చిన అందరు పార్టిసిపేట్స్ అందరికీ కూడా ప్రైజెస్ కూడా.